హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. Your topic వచ్చేసరికి ఇక్కడ మీరు చూస్తున్న లొకేషను ఈస్ట్ గోదావరి డిస్టిక్ రాజమండ్రిలో ఉన్న రాజానగరం అనే మండలంలో అయితే G+5 కలిగిన కొత్త అపార్ట్మెంట్ అండి. రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్ సేల్కి రావటం అయితే జరిగిందండి. చూశారు కదా, ఇదే అనమాట అపార్ట్మెంట్స్ కొత్తగా కన్స్ట్రక్షన్ అయినాయి అనమాట ఇవన్నీ కూడాను. ఇందులో మనకి చూపించే అపార్ట్మెంట్ ఇదేనండి. ఇదిగోండి, ఈ విధంగా అయితే ఉంది. ఇది గ్రేటర్ రాజమహేంద్రవరం మున్సిపల్ కార్పొరేషన్ కింద అయితే వస్తుందండి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంది. ఇందులో మనకి 2 BHK plots అయితే అవైలబుల్ ఉన్నాయండి. G+5, ఇది కింద గ్రౌండ్ ఫ్లోర్ అండి. GSL hospital ఎదురుగుండా అయితే ఉంది. హాస్పిటల్ ఆపోజిట్ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్స్లో ఈ 2 BHK plot అయితే సేల్కి రావడం అయితే జరిగిందండి.
ఇది టోటల్గా 1050 SFT అండి. Common ఏరియా వచ్చేసరికి 20%, Undivided Share వచ్చేసరికి 45 స్క్వేర్ యార్డ్స్ అండి.
8 ఫీట్ కారిడార్తో మనకైతే ఇవ్వడం జరుగుతుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంది. లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. ఇది వచ్చేసరికి హాల్ అండి, ఎంట్రన్స్. ఇది ఫస్ట్ బెడ్రూము. ఇది బయట బాల్కనీ అనమాట, అవుటర్ వ్యూ చూడటానికి. పైన సీలింగ్తో పాటు చక్కగా మనకైతే ఇవ్వడం జరిగింది. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, విత్ వాష్రూమ్తో పాటు. ఇది వచ్చేసరికి కిచెన్ అండి, ఈ విధంగా అయితే ఉంది. ఇది బయట వాష్ ఏరియా. వాష్ ఏరియాలో కూడా స్పేర్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంది. చుట్టూతా కూడా అంతా డెవలప్మెంట్ జరుగుతుంది. ఏరియా మున్సిపల్ పరిధి కిందే వస్తుంది, కార్పొరేషన్ కింద. చాలా చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణంలో అయితే కనుక ఈ అపార్ట్మెంట్స్ అయితే మనకు సేల్కి రావడం జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నెంబర్కి అయితే కాల్ చేయండి. ఈ 2 BHK east facing plots అయితే వచ్చేసరికి 30 లక్షలు అయితే చెప్తున్నారండి. కూర్చొని మాట్లాడుకుంటే తగ్గించే అవకాశం అయితే ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. లోన్ సదుపాయం కూడా ఉందండి. SBI వారు 8.4% అతి తక్కువ ఇంట్రెస్ట్ రేట్తో పాటు కస్టమర్ సిబిల్ అండ్ ట్రాక్ బాగుంటే కనుక 5 డేస్లో లోన్ డిస్బర్స్మెంట్ కూడా అవుద్దండి. Thank you friends, please like, share, subscribe.